రివో హరివో శివగోవింద గోవిందరి గోవింద గోవింద ఉత్పాతములు ములుగెను ఉత్పతిల్లేను చుక్కలు ఎన్నో పుట్టుకొచ్చేను అంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను శివ గోవింద గోవింద హంపిలో హనుమంతుడాగ్రహం లేచి ఆర్భాటముగ కేక వేసేను ఆ కేకలకు జనులు వదలిపోయేరు ఆ కురాలిన ఎట్టురాలిపోయేరు గోవింద హైదరాబాదును మూసే మహానది వరదతోటి ముంచి వేసేను బావులు చెరువులు నీరు లేక ఎండి శామదేవత తా నవించేను శివగోవింద గోవింద యగిరిలో ఒక్క కాన్పుకే ఒక్క భామ ఏ గురు పిల్లల్ని కంటుంది సాగరంలో పెద్ద బడబాలనం పుట్టి గ్రామాలనే మార్చి వేస్తుంది గోవింద గోవింద సామ్యవాదము పైకి వస్తుంది బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది శివ గోవింద శ్రీగిరి మల్లయ్య దేవాలయములు పట్టపగలే మొసళ్ళు దూరేను తిరుపతి వెంకన్న గుడి నాలుగు రోజులు పూజలే మూతపడేను శివగోవింద గోవింద తిరుపతి కొండపై జలధార పుట్టి అందరికీ ఆధారమయ్యేను అమెరికా దేశాన భూకంపములు పుట్టి పత్తనాలకి చేటు వచ్చేను శివగోవింద గోవింద ఆరేళ్ల పిల్లకు ఆశ్చర్యకరముగా మగ చిన్నవాడు జన్మించేను వేప చెట్టుకు అమృత బిందువుల రీతిగా పాలుగారే రోజు వచ్చేను శివగో ధరణి పట్టని జనం తల్లకిల్దుగా పెరిగి తింది గుడ్డా కుందేను తెర మీద బొమ్మలే పరిపాలనకు వచ్చి అధికారమును చలాయించేను తెర మీద బొమ్మలి పరిపాలనకు వచ్చి అధికారమును చరాయించేను గోవింద కంచికి పడమరా గాండ్లవారి ఇంట కామధే ఒకటి పుట్టేను పల్నాటి సీమలో ప్రజల వంచన చేసే ద్రవ్యమంతా ఒకడు దూచేను శివగోవిందగోవింద టను మదు కొట్టు ప్రేలిపోయి జన నష్టమే సంభవించేను కొచ్చర్ల కోటలో కోడి మాట్లాడాను నెల్లూరునకు ముప్పు వచ్చేను శివగా చెట్టును చూచి లోకులంతా పూజ చేశారు వెనుక జన్మములోన జరిగిన కథలన్నీ మూడేళ్ల బాలుడు చెప్పేను గోవింద యాగంటి బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంతమున రంకేసే బసవయ్య అంతకంతకు పెరిగి కలియుగాంత మున రంకేశేను వీర భోగ వసంత రాయుడుగానే వచ్చి కుష్ట శిక్షణ అప్పుడు చేస్తాను